Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, కొత్తగా స్టార్ట్ చేశాను కదా, ఎంకరేజ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలానే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ రూపంలో చెప్పండి. అప్పుడు వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ కూడా స్పృహలోనికి వచ్చినట్లుగా తన కళ్ళ ముందు కనిపిస్తున్న త్రిలోక్ బ్రతికాడు అని నమ్మారు. వాళ్ళు అంతే నోరు తెరుచుకొని చూస్తూ ఉండటంతో త్రిలోక్ మరొకసారి మయూర్ని గట్టిగా పీకి, రేయ్ ఎవరో ఈ అమ్మాయి, ముందు ఒకసారి చూడరా, మీ ఊరి అమ్మాయే అయ్యుంటుంది, ప్రాణాలైతే ఉన్నాయి, వాటర్ పూర్తిగా తాగేసినట్లుగా ఉంది అని చెప్పటంతో అప్పుడు మయూర్ కళ్ళు ఆ అమ్మాయి మీద పడతాయి. అలా ఆ అమ్మాయిని చూసిన మరుక్షణమే సరళ అని గట్టిగా అరుస్తాడు. కరెక్ట్గా ఇదే సమయానికి మహాబలిపురానికి వంద కిలోమీటర్ల దూరంలో ఒక పెద్ద అరణ్యంలో కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి అన్న మాదిరిగా మనిషి అడవిలోనికి ప్రవేశించాలి అంటే చాలా కష్టం. అంత దట్టంగా ఉన్న అడవి ఒకటి ఉంది. ఎత్తుగా పెరిగిన చెట్టు, ఆ చెట్ల ఆకుల నుండి లోపలికి కూడా సూర్యుని వెలుగు కిరణాలు ప్రవేశించలేని అంత దగ్గరగా ఆకులు చెట్లు అన్నీ పెనవేసుకొని ఉన్నాయి. అటువంటి అడవి మధ్యలో ఒక పెద్ద గుహ. ఆ గుహ చుట్టూ అనేక రకాల జంతువులు బ్రతికి ఉన్నవి అని అనుకుంటే పొరపాటే, చచ్చిపోయి ఉన్నవి. పుర్రెలు ఎముకలు మాత్రమే ఆ గుహ చుట్టూ ఉన్నాయి. ఆ గుహకి పది అడుగుల వరకు ఒక్క చెట్టు కూడా బ్రతికలేదు. ఎడారిని సైతం భయపెట్టే విధంగా ఉంటుంది ఆ గుహ చుట్టూ ఉన్న ప్రాంతం. కాలు పెడితే ఆ సూర్యుడు వేడి కింద కాళ్ళకి తగులుతూ బగబగ మండే విధంగా కాళ్ళు కూడా కాలి బూడిదైపోతాయేమో అన్నంత భయంకరంగా వేడిగా తలపిస్తూ ఉంటుంది. ఆ గుహ లోపల అడుగు పెట్టడానికి కూడా వీలు లేకుండా ఎన్నో రకాల జంతువుల తలలు తెగిపడి ఆ గుహ ద్వారానికి చాలా దూరం వరకు ఉన్నాయి. ఈ జంతువు తల ఉంది, ఆ జంతువు తల లేదు అని లేకుండా అడవిలో దొరికే ప్రతి జంతువు తల కూడా ఆ గుహ లోపల, ఆ గుహ బయట చుట్టూ పుర్రెలు కనిపిస్తూనే ఉంటాయి. చిమ్మ చీకటిని తలపిస్తూ ఉన్న ఆ గుహలో ఒక్కసారిగా అగ్నిగుండంలో నుంచి అగ్ని ప్రజ్వలిస్తుంది. అప్పటి వరకు కళ్ళు మూసుకొని ఓం క్రీం హీం ఓం అని ఎదురుగా సుమారు పది అడుగుల కాళీమాత విగ్రహం అయిన అమ్మవారికి పూజ చేస్తూ ఉన్నవాడు ఆ అగ్నిగుండంలో నుంచి ఒక్కసారిగా అగ్ని ప్రజ్వలించటంతో కళ్ళు తెరిచి ఒక్కసారి జరిగింది చూసి ఆనందంతో ఊగిపోతూ ఉంటాడు కాలకాసురుడు అనే వ్యక్తి.
అమ్మా తల్లి కాళికామాత కరుణించావా? వంద సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను, ఇప్పటికి నన్ను కరుణించావా తల్లి? దొరికింది నాకు మార్గం దొరికింది, ఈరోజు ఇప్పుడే ఈ క్షణమే దొరికింది నాకు మార్గం అని ఆనందంతో చిందులు తొక్కుతూ పసుపు కుంకుమతో ఆ కాళికామాత దేవికి పూజ చేస్తూ ఉంటాడు. ఆ చెరువులోనికి వెళ్ళే మార్గం నాకు దొరికినది, అలానే దాని తోడుని కూడా తీసుకొని వస్తే నేను ఇంకా సంతోషిస్తాను మాత అని కార్తీక పౌర్ణమి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఆ రోజు అయితేనే తను అనుకున్న పనిని సాధించగలను అని అనుకుంటున్న కాలకాసురుడు పది నెలలలో నా లక్ష్యానికి మార్గాన్ని సక్రమం చేసుకుంటాను, ఇప్పటి వరకు మార్గం ఏర్పడలేదు, ఇప్పుడు ఇప్పుడు నాకు మార్గం దొరికింది అని ఆనందంతో తేలుతూ ఉన్నాడు కాలకాసురుడు. ఆ చెరువులో ఏముందో ముందు ముందు తెలుస్తుంది. ఆ చెరువు కోసం ఎంతో మంది పోటీ పడుతున్నారు. ఆ పోటీ ఎంతమంది ప్రాణాలను బలి తీసుకుంటుందో, లేదంటే ఎంతమందికి జీవనాధారాన్ని ఇస్తుందో ముందు ముందు చూద్దాం. లండన్లో ఉదయాన్నే తన ఇంటిలో సోఫాలో కూర్చొని తాపీగా న్యూస్ పేపర్ చదువుతున్న వ్యక్తికి అప్పుడే తన పక్కనే ఉన్న ల్యాండ్లైన్ ఫోన్ మోగటం వినిపించింది. ఆ ఫోన్ వస్తున్నది ఎక్కడి నుంచో అర్థమై నవ్వుకుంటూ లిఫ్ట్ చేసి, హా చెప్పు సుబ్బయ్య అని అన్నాడు ఆ వ్యక్తి. సుబ్బయ్య చెప్పిన మాట విని అప్పటి వరకు తాపీగా ప్రశాంతంగా కూర్చొని పేపర్ చదువుతున్నవాడు కాస్త ఒక్కసారిగా పైకి లేచి నిలబడి, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు చెప్పేది నిజమా? నాకు అస్సలు నమ్మాలి అనిపించటం లేదు. అంతా అబద్ధమా? అయితే కాదు కదా, నిజమే చెప్తున్నావు కదా అని నమ్మశక్యం కాక అడిగాడు. అయ్యా, మీకు అబద్ధం చెప్పవలసిన అవసరం నాకు లేదు, నేను నిజమే చెప్తున్నాను. ఇది అంతా కూడా ఈరోజు మన ఊరిలో అందరి కళ్ళ ముందు జరిగినది, ఎవరిని అడిగినా కూడా చెప్తారు అని అన్నాడు. ఏంటి, ఆ చెరువులోనికి ఒక అమ్మాయి దూకితే ఆ అమ్మాయిని కాపాడటానికి ఒక అబ్బాయి దూకి కాపాడి ఆ అమ్మాయిని బయటకు తీసుకొని వచ్చాడా? ఇప్పుడు ఇద్దరు బ్రతికి క్షేమంగా ఉన్నారా అని అడుగుతాడు. మహాబలిపురం ఊరి పేరు దాటి ఎన్నో సంవత్సరాలు అవుతున్న భూపతి రాజా గారి కొడుకు ఫణీంద్ర. అవునయ్యా, ఊరందరూ కూడా ఇప్పుడు ఇదే చెప్పుకుంటున్నారు. ఇప్పటి వరకు ఒక్కరి కూడా ఆ చెరువులోనికి దూకి బ్రతికి బట్టగట్టిన వాళ్ళు లేరు. కానీ ఈ సంక్రాంతి పండగ రోజు ఖచ్చితంగా ఆ శివయ్య దయ వల్ల వింత జరిగింది అని ఊరి జనం అనుకుంటున్నారు. ఆ అబ్బాయి అదృష్టం బాగుంది అని ఒకవేళ బ్రతికాడు అనుకున్నా అందులోనికి దూకిన మన ఊరి అమ్మాయి సరళ కూడా బ్రతికింది. అది మరింత వింతగా ఆశ్చర్యంగా చెప్పుకుంటున్నారు ఊరిలో జనం అని జరిగింది మొత్తం కూడా వివరంగా సుబ్బయ్య ఫణీంద్రకు చెబుతాడు.
సరే సుబ్బయ్య, నేను తర్వాత నీతో మాట్లాడతాను అని ఆనందంగా ఫీల్ అవుతూ వెంటనే తన తండ్రి భూపతి రాజాకు ఫోన్ చేస్తారు. ఈ సమయంలో ఫణీంద్ర నాకు ఫోన్ చేస్తున్నాడేంటి, విషయం ఏమైనా తెలిసిందా అని అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు ఫణీంద్ర అని గంభీరంగా అంటారు భూపతి రాజా. నానా, నాకు ఇప్పుడే విషయం తెలిసింది. ఈ విషయం నా చెవిన పడిన మరుక్షణం నుంచి నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎన్నో సంవత్సరాల తరువాత ఇలా మన ఊరిలో జరిగింది కదా అని అన్నారు. అవును, ఊరందరికి కూడా ఇది ఒక ఆశ్చర్యంగా వింతగా అనిపిస్తుంది. కానీ పూర్తిగా నమ్మటానికి వీల్లేదు. అదేంటి నాన్న అలా అంటారు? ఇప్పటి వరకు ఆ చెరువులో పడిన ప్రతి ఒక్కరూ చనిపోయారు. ఇప్పుడు ఇద్దరు ఆ చెరువులో నుంచి బ్రతికి బయటకు వచ్చారు అంటే ఇక పైన ఆ చెరువులో పడిన ఎవరికి ఏమీ కాదు అనే కదా. మేము కూడా ఇండియా తిరిగి వచ్చేస్తాం నాన్న, ఇక్కడ మేము ఉండలేం అని ఆశగా అడుగుతాడు తన తండ్రి ఒప్పుకుంటాడేమో అని. కొడుకు ఇండియా తిరిగి వస్తాను అనేసరికి ఒక్కసారిగా కుర్చీలో కూర్చున్న భూపతి రాజా పైకి లేచి నిలబడి వద్దు, రావద్దు అని గట్టిగా అరుస్తారు. అదేంటి నాన్న అలా అంటారు? నా కూతురికి ఆ చెరువు గండం ఉంది అని తెలిసే కదా ఇక్కడికి మమ్మల్ని పంపించారు. ఇప్పుడు ఆ చెరువులో పడిన వాళ్ళు చనిపోలేదు, బ్రతికే ఉన్నారు అని తెలిసిన తర్వాత నేను ఇండియా వస్తే తప్పేంటి? నా కూతురు కూడా బ్రతుకుతుంది కదా, ఆ చెరువు దగ్గరకు వెళ్ళదు కదా అని అన్నారు. ఫణేంద్రకు ఇండియా అంటే ఎంతో అభిమానం. ఇండియాలోనే సాంప్రదాయంగా బ్రతకాలి అని ఆశ. అతని కూతురు కోసం తన ఇష్టాలను చంపుకొని కూతురు పుట్టిన మూడు సంవత్సరాలకే లండన్లో వెళ్ళిపోయి అక్కడే జీవితం కొనసాగిస్తున్నారు. ఎప్పుడు ఆ చెరువు గురించి, తన కూతురు గురించి దిగులు పడుతూ ఉంటాడు. తను పుట్టిన ఊరిని కనీసం ఇప్పటి వరకు రెండు మూడు సార్లు వచ్చి చూసుకున్నాడు అంతే. కూతుర్ని అయితే కనీసం ఇండియా పేరు కూడా ఎత్తనివ్వటం లేదు ఆ కూతురు ప్రాణాల మీద ఉన్న భయంతో. ఇప్పుడు ఒక సంతోషకరమైన వార్త తెలియటంతో ఆ ఆనందంలో ఇండియా రావాలి అనుకుంటాడు. కానీ ఇక్కడ భూపతి రాజా వద్దు అనటంతో బాధగా తన తండ్రి మాటను కాదు అనలేక సరే నాన్న అని నీరసంగా అంటూ ఫోన్ పెట్టేస్తాడు. డల్లో డల్గా సోఫాలో కూర్చుంటాడు. ఇంట్లో వంట పని పూర్తి చేసి కూతురుని నిద్రలేపటానికి వెళుతున్న ఫణీంద్ర భార్య పావని తన భర్త బాధగా దిగులుగా కూర్చొని ఉండటం గమనించి అతని దగ్గరకు వచ్చి, ఏమైందండి, ఇప్పటి వరకు ఏదో ఆనందంగా ఫోన్లో మాట్లాడినట్లుగా ఉన్నారు, మరి ఇప్పుడు ఏంటి ఇలా డల్గా కూర్చున్నారు, ఏమైంది అని అడిగింది. ఫణీంద్ర కూడా పావనికి జరిగింది మొత్తం చెబుతాడు. అంతా విన్న పావని ఒక్క క్షణం ఆనందంలో తేలుతుంది. కానీ ఆ మరుక్షణమే తను కూడా ఫణీంద్రలా డల్ అయిపోతూ, మామయ్య గారు మనల్ని ఇండియా వద్దన్నారా? మామయ్య గారు వద్దన్నారంటే సర్లే మనం వెళ్ళొద్దు, మామయ్య గారు ఆలోచించేది మన కూతురు గురించే కదా, మనకు మన కూతురు కంటే ఏదీ కూడా ముఖ్యం కాదు కదా అని ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు.
నేను మన కూతురు గురించే ఆలోచించి ఆగిపోతున్నాను. ఈ లండన్లోనే బ్రతకాలి అంటే కష్టంగా ఉంది. కానీ మన కూతురు కోసం తప్పటం లేదు. ఎంతైనా ఇండియా ఇండియానే అనుకుంటూ వస్తున్న కన్నీళ్లను తన భార్యకు చూపించలేక రూంలోనికి వెళ్ళిపోయారు ఫణీంద్ర. తన భర్త బాధ తనకు తెలుస్తూ ఉన్నా ఏమీ చెయ్యలేని నిస్సహాయంగా, భగవంతుడా, ఇండియా వెళ్ళటానికి మాకు ఏదో ఒక మార్గం చూపించయ్యా శివయ్య, ఎందుకు మాకు ఇంత శిక్ష, మా మీద మీకు ఇంత కక్ష అనుకుంటూ తను నిత్యం పూజించే ఆ శివుడిని కొలి.